తమ ప్రియతమ నాయకులు అనుకుంటారు. ఈ మైదాన ప్రాంతాలలో ప్రజలు కావచ్చు, లేదా ఇక్కడి ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళే కాకుండా దండకారణ్యంలోని ఆదివాసులైన ఏ పేద ప్రజలైనా, పీడిత తాడిత ప్రజలంతా కూడా పోరాడే, తమ పక్షాన పోరాడే వాళ్ళనే వీరయోధులు అంటారు, వాళ్ళు కొనియాడుతారు. నాటి బిర్సా ముండా నుండి, కొమ్రం భీం నుండి ఇలా అనేక మంది నాయకులను చూసుకున్నప్పుడు చార్మజుందార్ నుండి, వెంపటపు సత్యం నుండి మనకు ఇక్కడ అమరులైన అనేక మంది విప్లవకారులను చూసుకున్నప్పుడు వాళ్ళంతా కూడా తమ సర్వస్వాన్ని త్యజించి పో ప్రజల కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళే. అది విప్లవోద్యమ పోరాట చరిత్ర. వృధా పోవు. మనుషులు భౌతికంగా దూరం అవ్వచ్చు, కానీ వాళ్ళ రాజకీయ విశ్వాసాలు, వాళ్ళు ఏ ఉద్యమ ప్రభావాన్ని అయితే చూపారో ఆ పోరాటాల గడ్డ మీద అవి సజీవంగా ఉంటాయి. నేలనేం చేస్తారు? మనిషిని చంపేస్తారు. చనిపోయిన మనిషి ఎక్కడికి వెళ్తారు? భూమిలో నిక్షిప్తం అవుతాడు, మరో రూపాంతరం చెందుతారు. అతని విశ్వాసాలు ఎక్కడుంటాయి? అజరామరమైన అతని విశ్వాసాలు ప్రజల్లో ఉంటాయి. ప్రజలదే అంతిమ విజయం. అందుకోసమే ఇప్పుడు ఈ కాలంలో చూస్తున్నాము, మావోయిస్టు పార్టీని అంతం చేస్తున్నాము, చేస్తాము అని చెప్పి వేలాది మందిని చంపుతున్న కాలంలో కూడా మేము నమ్మిన విశ్వాసాల కోసం తుది వరకు ప్రాణాలు ఇస్తాము, ప్రజల కోసం పోరాడుతాము, అంతిమంగా ప్రజలదే విజయము అని చెప్పి ప్రకటించి ఇదే కోసా పేరు కోసా అట్లాగే వికల్పు వీళ్ళంతా కూడా ఒక స్టేట్మెంట్ వచ్చిన రెండో రోజునే మనకు విగత జీవులుగా వచ్చారు. అయితే వీరు పోయినంత మాత్రాన వారి ఉద్యమం ఆగిపోతుందా? మళ్ళీ అవే పేరుతో ఈ రోజు ఒక స్టేట్మెంట్ వచ్చింది. పరంపర, త్యాగాల పరంపర అనేది మానవ మనుగడలో ఉంది, పోరాట చరిత్రలో ఉంది. అది మన తెలుగు రాష్ట్రాలలో ఇట్లాంటి యోధుల నుండి ఈ రోజు దండకారణ్యము అనేది ఉనికిలోకి వచ్చింది. ఈ రోజు వీళ్ళంతా వెళ్లిపోయి ఉండకపోతే మనం అనే అబూజ్మాడు మనకు తెలిసేది కాదు, ఈ దండకారణ్యం తెలిసేది కాదు, అసలు మావోయిస్టు పార్టీ అనే పదాన్ని మనం వినే వాళ్ళమే కాదు. విప్లవకారులు అంటే ఎవరు అంటే ఒక నమూనాగా నిలిచిన వాళ్ళు ఈ మావోయిస్టు పార్టీకి సంబంధించిన యోధులు. ఇన్ని వేల మరణాలు ఎట్లా సాధ్యమైనాయి? ఈ స్వార్థపూరితమైన సమాజంలో సర్వస్వాన్ని తన వాళ్ళని ఇడిచిపెట్టి తన పేరును కూడా చెప్పకుండా చివరికి ఈ రోజు ఒంటి మీద బట్ట కూడా లేకుండా మన దగ్గరకు వచ్చిన ఈ గొప్ప యోధులు ఒక చరిత్ర సృష్టించారు. ఇది విప్లవోద్యమ చరిత్ర, ఇది ప్రజల చరిత్ర, పాలక వర్గాలను మట్టి కరిపించే చరిత్ర. ఈ చరిత్ర కొనసాగుతుంది. ఇప్పటికీ పోతున్న వాళ్ళు పోగా ఉన్న వాళ్ళు ఒకటే చెప్తున్నారు, చివరి వరకు సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పుతూ ఆ చెప్పిన మాట ఆచరణలో చూపించిన వాళ్ళు కామ్రేడ్ కోస, కామ్రేడ్ వికల్పు, అట్లాగే ఈ పోరాడుతున్న యోధులు. అట్లాంటి యోధులకు మనమంతా వినమ్రంగా జోహార్లు అర్పిస్తాము. జోహార్లు అమరవీరులకు. కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను. ఇక్కడికి అనేక మంది ప్రజా సంఘాల నాయకులు వచ్చారు, ప్రజలు వచ్చారు, అభిమానులు వచ్చారు. ఇప్పుడు మొదటగా ఈ విప్లవోద్యమాన్ని ఎత్తిపడుతూ ఈ విప్లవ మార్గాన్ని ఆ కీర్తిస్తున్న విప్లవ రచయితల సంఘం నుండి పాని గారు ఇప్పుడు మాట్లాడతారు.